నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చి విశాఖపట్నంనే మేము మళ్ళీ అభివృద్ధి చేస్తాం, సుమారు 1,00,000 కోట్లు పెట్టి మేము ఇక్కడ పరిపాలనా రాజధాని చేస్తామని చెప్పేసి మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చి నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతాను, ఇక్కడ ప్రమాణ స్వీకారం ఇక్కడే చేస్తానని చెప్పేసి ఈ ఇండస్ట్రీస్టులతో మాట్లాడుతూ ఆయన చెప్పారు. మేము ఒకటే అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పగటకళ్ళు కంటున్నారు, పగటకళ్ళు కంటూ మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అవుతాను, మళ్ళీ నేనే విశాఖపట్నాన్ని రాజధానిని చేస్తాను అని చెప్పి చెప్తున్నారు. ఇది ఆయన పగటి కలలుగా మేము అభివర్ణిస్తున్నాం. ఈరోజు విశాఖపట్నం ప్రజలు కోరుకునేది ఒకటే, ఏంటంటే ఈ ప్రాంతం శాంతియుతంగా ఉండాలి, అందరూ కూడా ఆనందంగా ఉండాలి. అంటే శాంతి కాముకులు విశాఖపట్నం ప్రజలు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటే, ఎవరు వచ్చి ఏది దోచుకుంటారా, ఎవరు వచ్చి మళ్ళీ తిరగబడతారా మళ్ళీ అంటే ఒక భయభ్రాంతులతో, భయంతో ఒక అంటే గదగదలు ఆడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు విశాఖపట్నంలో, ఉత్తరాంధ్రలో ఉంది. ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా పోలీసులు పట్టించుకునేటువంటి తీరు లేదు. అలాగే ఎవరు వచ్చి ఏ ల్యాండ్ కబ్జా చేస్తారు అనే భయం. ఇలాగా అంటే శాంతియుతమైనటువంటి వాతావరణం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ విశాఖపట్నంలో కోల్పోయింది విశాఖపట్నం అనే ఒక పరిస్థితిలో విశాఖపట్నం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తాను అంటే రాయలసీమ కల్చర్ తీసుకొస్తారు అనే భయంతో ఎక్కువ మంది ఉన్నారన్నది చెప్పడం మా ఉద్దేశం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అంటే ఎవరైనా సరే విశాఖపట్నంలో మీరు గమనించండి, విశాఖపట్నం చరిత్రకు ఒకసారి గమనించండి, ఉత్తరాంధ్ర చరిత్ర ఒకసారి గమనించండి. ఏ ప్రాంతం నుంచి వచ్చినా సరే వాళ్ళ రెండు చేతులతో ఆహ్వానించి వాళ్ళలో కలుపుకొని బ్రతికేటువంటి పరిస్థితి ఉంటుంది. గడిచిన 4 సంవత్సరాలుగా 10 నెలలుగా ఆ పరిస్థితి ఉందా? ఇది ప్రజలందరూ కూడా వాళ్ళు అడుగుతున్నారు.
ఎవరైనా సరే ఒక ల్యాండ్ కొనుక్కున్నారు అంటే ఆ ల్యాండ్ని ఎవరో ఒకటి కబ్జా చేసేస్తాడేమో అని ఒక భయంతో ఉన్నారు. గతంలో ఇలాంటి పరిస్థితి లేదే. అలాగే ఈరోజు మీరు చూసుకుంటే మొత్తం తీర ప్రాంతం అంతా కూడా వీళ్ళు కబ్జాలు చేసి పడేశారు. తీర ప్రాంతం అంతా ఇక్కడ మీరు మొదలు పెట్టుకొని, మీరు దస్పల్లా హిల్స్ మొదలు పెట్టుకొని, రాడిసన్ బ్లూ మొదలు పెట్టుకొని, అక్కడ రేడియన్స్ భూములు మొదలు పెట్టుకొని, అలాగే భోగాపురం వరకు కూడా మొత్తం కబ్జా చేసి పడేశారు ఈ 4.5 సంవత్సరాల్లో. రేపు విశాఖపట్నం తీర ప్రాంతాన్ని అలాగే కబ్జా చేశారు కనుక రేపు ఈ ఏదైతే పల్లం ప్రాంతం ఉందో చెప్పండి ఒకసారి, అది ఎంత ల్యాండ్ అక్విజిషన్ చేశారో చెప్పండి. మీరు విశాఖపట్నంకి ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గంగవరం పోర్టులో ఉన్నటువంటి ప్రభుత్వ వాటాని ఎందుకు అమ్మారో మీరు చెప్పాలి. స్టీల్ ప్లాంట్ నుంచి ఒక్కసి ప్రైవేటైజేషన్ కాకుండా మేము కాపాడుతామని చెప్తారు. గంగవరం పోర్టులో ఉన్నటువంటి వాటాని, రాష్ట్ర ప్రభుత్వ వాటాని మీరు అమ్మారు. అదే ఒక క్యాబినెట్ డెసిషన్తో మీ వాటా ఎంత కొట్టారో ప్రజలు తెలియదు అనుకుంటున్నారు. అదానీ డేటా సెంటర్లో 130 ఎకరాలు IT policy ప్రకారంగా అది వాళ్ళు నిర్మాణం చేసి ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయాలి. అలాంటిది మీరు ఏం చేశారు? అవుట్ రైట్ సేల్ చేశారు. దాంట్లో మీరు ఎంత వాటా మీరు కొట్టారు? ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారా? అసలు విశాఖపట్నంలో మీరు ఎన్ని ప్రభుత్వ ఆస్తులు మీరు తనఖా పెట్టి డబ్బులు ఎంత తెచ్చారు మీరు చెప్పండి. దానికి అసలు మీరు ఎంత ఇన్వెస్ట్ చేసి ఇక్కడ అభివృద్ధి చేశారు దానికి సమాధానం చెప్పండి. IT ఏదైతే ఇంక్యుబేషన్ సెంటర్ ఉందో ఆ ఇంక్యుబేషన్ సెంటర్ని, మిలియన్ టవర్స్ని మీరు అక్కడ స్టార్టప్ కంపెనీస్ అన్ని కూడా మీరు ఖాళీ చేయించి, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ని మీరు బయటకు పంపించేసి, లూలు గ్రూప్ని మీరు ఇష్టానుసారం వాళ్ళ దగ్గర తరిమేసి మళ్ళీ విశాఖపట్నాన్ని వచ్చి ప్రపంచ స్థాయి క్యాంపులు చేస్తారట. అంటే ఏ విధంగా చేస్తారు? విశాఖపట్నంలో మీరు చెప్పండి ముందు ఎన్ని భూములు మీరు తనఖా పెట్టారు? పాలిటెక్నిక్ కాలేజ్, పిల్లలు చదువుకునేటువంటి పాలిటెక్నిక్ కాలేజీని మీరు సిగ్గు లేకుండా తనఖా పెట్టిన వాళ్ళు 1,00,000 కోట్లు పెట్టి మీరు ఇక్కడ మిలియన్ ఏదో టవర్ నిర్మాణం చేస్తారట. అసలు ఎవరు మీరు నిర్మాణం చేయొద్దన్నారు మిమ్మల్ని? క్యాంప్ ఆఫీసర్ అంటున్నారు కదా, అనేక జీవోలు ఇచ్చారు కదా. ఒకాసి దసపల్ల భూముల్ని మీరు మేము కాపాడుతామని చెప్పారు విశాఖపట్నం. అసలు ఎవరు మిమ్మల్ని కాపాడదు అన్నారు? ఏ విధంగా విజయసాయి రెడ్డి కూతురు చేసుకుంటుంది? మీ పాత్ర లేకుండా చేసుకుంటుందా?
అలాగే సిబిసిఎన్సి భూముల్లో మీకు ఎలక్ట్రల్ బాండ్స్ కింద మీకు 11 కోట్ల రూపాయలు ఎంఈవీ మీకు ఇచ్చాడా ఇవ్వలేదా? టీడీఆర్లు 60 కోట్లు టీడీఆర్లు కొట్టి అసలు అక్కడ రోడ్డు ఎప్పటికైనా 200 అడుగులు రోడ్డు అవుతుందా? కాంప్లెక్స్ నుంచి సిరిపురంకి వచ్చేటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు, 5 అంతస్తులు 6 అంతస్తులు ఉన్నటువంటి బిల్డింగ్లు, 10 అంతస్తుల బిల్డింగ్లు కొట్టేసి మీరు అక్కడ 200 అడుగులు చేస్తారా? కేవలం సిబిసిఎన్సి దగ్గర ఎందుకు మీరు ఆ రోడ్డు విడిచిపెట్టి 60 కోట్లు టీడీఆర్లు తీసుకుంటారు? దీనికి సమాధానం చెప్పండి. విఎంఆర్డీఏలో మీ ఇష్టానుసారం మార్చడానికి ఎవరు ఇచ్చారు హక్కు? అంటే ఒకవైపు విశాఖపట్నాన్ని దోపిడీ చేస్తూ ఇంకోవైపు నేను అభివృద్ధి చేస్తానంటే విశాఖపట్నం ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఈరోజు విశాఖపట్నం వెనకబడినటువంటి ప్రాంతం, వెనకబడినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మీరు మోసం చేద్దాం అనుకుంటున్నారేమో. మీ వేషాలన్నీ కూడా గత 5 సంవత్సరాలుగా, 4 సంవత్సరాలు 10 నెలలుగా గమనిస్తున్నారు. మేము కలబోలు మాటలు నమ్మడానికి మేము సిద్ధంగా లేము. మేము 2010 క్షమించాలి, 2020 మీరు ఎప్పుడైతే ఇది పరిపాలన రాజధాని అన్నారో ఆ రోజు మేము తెలుగుదేశం పార్టీ నాయకులుగా మేము స్వాగతం పలికాం. ఆ రోజు మేము చెప్పాం, అమరావతి రైతులకు న్యాయం చేయాలి, విశాఖపట్నంలో ఈ దందాలు లేకుండా మీరు చూడాలి అని చెప్పి. కానీ మీరేం చేశారు? 5 సంవత్సరాలుగా దందాలు, దోపిడీలు, కబ్జాలు, మీ ఇష్టానుసారం భయభ్రాంతులకు ప్రజలు గుర్తు చేసి శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని మొత్తం కాలు రాసి ఈరోజు మళ్ళీ వచ్చి మీరేదో విశాఖపట్నం నిర్మాణం, విశాఖపట్నం పరిపాలన రాజధాని చేస్తాను, ఉత్తరాంధ్రాన్ని ఉద్ధరిస్తానని చెప్తే నమ్మడానికి సిద్ధంగా మేము లేమని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మీరు ముందు ఇక్కడికి చెప్పే ముందు మేము అడిగేదానికి స్టీల్ ప్లాంట్ని మీరు ఎందుకు ప్రైవేటైజ్ చేద్దాం అనుకుంటున్నారు, దానికి సమాధానం చెప్పండి. ఇది ముమ్మాటికి మీరు అనుకోవచ్చు కేంద్ర ప్రభుత్వంలో ఉంది కదా, మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎందుకు అంటున్నారు. కానీ ఈ పాలసీ 1991 నుంచి ఉంది, ప్రైవేటైజేషన్ పాలసీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ కూడా దాన్ని పరిరక్షించారు. స్టీల్ ప్లాంట్ ఏ రోజు కూడా కార్మికులు ఒక రోజు 2 రోజులు రోడ్డుకి ఎక్కారు. ఈ రోజు సుమారు 1150 రోజులుగా, 3.5 సంవత్సరాలుగా వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. నిర్వాసితులు రోడ్డు మీద ఉన్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగులు రోడ్డు మీద ఉన్నారు. మీ నిర్వాహ అంటే ఇటు సైడ్ సింహాచలం భూములు కావచ్చు, అలాగే మిగతా ప్రాంతాలు ముడసల్లో కావచ్చు, ఇవన్నీ కొట్టేయడానికి సిద్ధంగా అవుతున్నారా అనే ఒక ఆలోచన ప్రజల్లో వస్తుంది.
మేమైతే ఖచ్చితంగా అంటున్నారు, తీరాన్ని ఇప్పటికే తీర ప్రాంతం అంతా కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి తీర ప్రాంతాన్ని పూర్తిగా వీళ్ళు దోచుకున్నారు. ఈరోజు పల్లం ప్రాంతం ఏదైతే పల్లం కావచ్చు, ప్లెయిన్ ఏరియా కావచ్చు, ఆ ప్రాంతాన్ని వీళ్ళు ఈరోజు దోచుకోవడానికి ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అసలు 4.5 సంవత్సరాలుగా, ఇప్పుడు ఆల్మోస్ట్ 4 సంవత్సరాలు 10 నెలలు అయింది, మిమ్మల్ని ఎవరైనా క్యాపిటల్ నిర్మాణం చేయొద్దని ఎవరైనా అడ్డుపడ్డారా? మీరు క్యాంప్ ఆఫీస్ కింద చెప్తున్నారు, క్యాంప్ ఆఫీస్కి ఎవరైనా అడ్డుపడ్డారా? మీరు అనేక డేట్లు ఇచ్చారు, ఇక్కడికి విశాఖపట్నం వచ్చి మేము పరిపాలన సాగిస్తాం, మేము ఇక్కడి నుంచే మొత్తం నడుపుతాం, విశాఖపట్నాన్ని అద్భుతంగా నిర్మాణం చేసేస్తామని చెప్పేసి. అసలు మీరు 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అసలు మీరు సమాధానం చెప్పాలి. మేమేమంటున్నామంటే అసలు ఈయన ఇది కేవలం ఓట్లు దండుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం, ఉత్తరాంధ్ర ప్రజలను మోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. ఈరోజు రాయలసీమలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తర్వాత, అంటే వాళ్ళ బాబాయ్ గారు హత్య కేసు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మేటువంటి పరిస్థితి రాయలసీమలో లేదు. ఆ ప్రాంతం ప్రజలందరూ కూడా ఈయన్ని తిరస్కరించారు. అలాగే అమరావతి నిర్మాణం చేస్తానని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని మోసం చేశారు. ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఈయన్ని తిరస్కరించారు. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలు తీరగా ఉన్నారు కనుక, అమాయకంగా కనిపిస్తున్నారు కనుక ఇక్కడికి వచ్చి నేను 4 సంవత్సరాలు 10 నెలలు అయిపోయిన తర్వాత ఒక బొమ్మ, ఒక గ్రాఫిక్స్, ఆ రోజు అన్నారే అమరావతి అంటే గ్రాఫిక్స్ అన్నారు, మరి ఈరోజు మీరు చూపిస్తుంది ఏంటి? సుమారు 1,00,000 కోట్లు పెట్టి ఇక్కడ మీరు నిర్మాణం చేస్తారా అంటే 4 సంవత్సరాలు 10 నెలలు ఎవరు మిమ్మల్ని అంటారు చెప్పండి దానికి సమాధానం. ఒక కాసి ఏదో పరిపాలనా భవన్ అని చెప్పేసి మొత్తం పరిపాలన రాజధాని అని చెప్పి ముందు అక్కడ ముడసల్లో భూములు మింగేశారు మొత్తం. తర్వాత ఇక్కడేదో 4 భవనాలు కట్టి రుషికొండని బోడుగుండి చేసేశారు. మొత్తం తీర ప్రాంతం అంతా కూడా మీకు ఇష్టానుసారం భూములు కబ్జా చేశారు. విశాఖపట్నాన్ని నిలువు దోపిడీ చేశారు. నిలువు దోపిడీ చేసి దానికి సమాధానం చెప్పండి. మీరు సామంతరాజులుగా విజయసాయిరెడ్డిని పెట్టారు. పెట్టి మొత్తం విశాఖపట్నం మాస్టర్ ప్లాన్ని మీ ఇష్టానుసారం మార్చి ఆ జోన్లన్నీ కూడా ఇష్టానుసారం మీకు ఇష్టానుసారం మార్చుకొని ఏదైతే సినిమా ఆటోగ్రాఫిక్ జోన్ ఉందో దాన్ని మీ సొంత జోన్ కింద మార్చుకొని ఆ లేఅవుట్ వేసి అది కొట్టడానికి ప్రయత్నం చేశారు. మీ స్థలాలు గుండగా మీరు మాస్టర్ ప్లాన్లు మార్చుకోవడం ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేయడం కాదు, మీరు మాస్టర్ ప్లాన్లు పెట్టారు. హైవేని మీకు ఇష్టానుసారంగా కొంత ప్రాంతాన్నే మీరు 250 అడుగులు రోడ్డు చూపించి టీడీఆర్లు కొట్టారు. సిబిసిఎన్సి భూమి ఆ రోడ్డు అయితే ఏ రోజు కూడా మీరు ఆ 250 అడుగులు అవదు. అలాంటి దగ్గర మీరు 60 కోట్లు టీడీఆర్లు కట్టి ఇదో సిబిసిఎన్సి భూములు దోచుకున్నారు. అలాగే దసపల్లా గుండగా మాస్టర్ ప్లాన్లో రోడ్డు మార్చి రోడ్డు ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి రోడ్డుకి మీరు టీడీఆర్లు కొట్టడానికి ప్రయత్నం చేశారు. వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి మీకు జాలార్పేట ఎంఈపీ దగ్గర ఉన్న జాలార్పేట ఇనాం భూమి అని చెప్పి దాన్ని టీడీఆర్ కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే బిలాల్ నగర్ అంటే మాస్టర్ ప్లాన్ని, విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్ని మీ ఇష్టానుసారం మీ దోపిడీ కోసం మీ ఇష్టానుసారంగా మీ భూములు గుండా ల్యాండ్లు పట్టి మొత్తం తీర ప్రాంతం అంతా కూడా ఈరోజు దోచుకున్నారు. అసలు ఏ ముఖం వేసుకుని మీరు ఇక్కడ రాజధాని నిర్మాణం చేస్తారంటారు మాకు అర్థం కావట్లేదు. ప్రజలందరూ కూడా భయభ్రాంతులు గురి చేశారు. ఒకసారి స్టేషన్కి వెళ్దామన్నా సరే అక్కడ రెస్పాన్స్ లేదు. ఆ నాయకులు, వైసీపీ నాయకులు ఎవరైనా సరే బిల్డింగ్ కడుతున్నారంటే దూతల్లాగా వచ్చి వాలిపోతున్నారు. చిన్నవాడా పెద్దవాడా అనేది ఏమాత్రం కూడా తారతమ్యాలు చూడకంట డబ్బులు దోచుకుంటున్నారు మీ నాయకులు. ఏ భరోసా కల్పించారు ఈ 5 సంవత్సరాలుగా మీరు? మేము అదే అన్నాం, ఇది కేవలం విశాఖపట్నంలో ఉన్నటువంటి ఓట్లు దండుకోవడానికి, ఉత్తరాంధ్ర ప్రజలను మోసం చేయడానికి ఇది పరిపాలనా రాజధాని అని చెప్పి ఈయన వస్తున్నాడని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అసలు మీరు మీ ఎన్నికల వాగ్దానంలో సుజల స్రవంతి నిర్మాణం చేస్తా అని చెప్పారు, ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నారు. ఇరిగేషన్ కోసం ఎన్ని దానికి ముందు సమాధానం చెప్పండి. గంగవరం పోర్టులో ఉన్నటువంటి 10% వాటా రాష్ట్ర ప్రభుత్వం వాటాను ఎందుకు అమ్మారో దానికి సమాధానం చెప్పండి. ప్రజలు ఈరోజు స్వేచ్ఛ లేదు, భయభ్రాంతులతో బతుకుతున్నాం, ఎవరు కంప్లైంట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు, మా ఆస్తులకు రక్షణ లేదు, ఎవరు వచ్చి ఎవరు దాడులు చేస్తారో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఈ పరిస్థితికి కారణం వైసీపీ కారణం గవర్నమెంట్. మీకు సమాధానం, దీనికి సమాధానం చెప్పండి. ఎందుకు విశాఖపట్నం ప్రజల యొక్క స్వేచ్ఛని మీరు హరించారు, భయభ్రాంతులకు ఎందుకు గురి చేశారు, దానికి సమాధానం చెప్పండి.
ఈరోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆస్తులు ఎన్ని కోట్ల మీద అసలు మీకు తనఖా పెట్టేటువంటి రైట్ ఎవరు ఇచ్చారు? ఏపీ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద మీరు అది తనఖా పెట్టారు. ఎన్ని వేల కోట్లతో విశాఖపట్నాన్ని మీరు అభివృద్ధి చేశారని చెప్పండి. పరిపాలన రాజధాని అని చెప్పి విశాఖపట్నంలో ఆ ఋషికొండను ఎందుకు గుడి చేశారో చెప్పండి. ఎందుకు అది రెస్ట్రిక్టెడ్ ఏరియా కింద పెట్టారో చెప్పండి. రేపు ఋషికొండలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని మీరు తనఖా పెట్టారని గ్యారంటీ ఉందా? వెంకటేశ్వర స్వామి టెంపుల్ బాగా కనిపిస్తుంది ఇప్పుడు ఈరోజు. ఆ కొండను మీరు తనఖా పెట్టకుండా ఉంటారా? ఆ భరోసా ఏమైనా ఇవ్వగలరా? కలెక్టర్ ఆఫీస్ని ఎందుకు తనఖా పెట్టారు? పాత కలెక్టర్ ఆఫీస్ని తనఖా పెట్టారు, పాలిటెక్నిక్ కాలేజ్ తనఖా పెట్టారు, ఫారెస్ట్ గెస్ట్ హౌస్లు మీరు తనఖా పెట్టారు, ఎంఆర్ఓ ఆఫీసులు తనఖా పెట్టారు. మీకు ఎవరు ఇచ్చారు ఈ హక్కు? అంటే విశాఖపట్నం ప్రజలంటే అంత అమాయకులు అనుకుంటున్నారా? ఈరోజు ఇది కేవలం మేము ఒకటే తెలియజేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దానికి సంసిద్ధంగా ఉన్నారు. ఈరోజు వైసీపీ నాయకులకి రాజకీయంగా అంతిమయాత్ర చేయడానికి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, 2023 మార్చి 3వ తారీఖున ఇదే విశాఖపట్నంలో GIS summit, global investment summit అని ఒక సమిట్ చేశారు.
నమస్కారం.
13 లక్షల కోట్లు వచ్చేసాయి. ఇంకే.
2019లో వీళ్ళు అడిగినటువంటి కృష్ణమూర్తి గారు, జంగా కృష్ణమూర్తి గారు ఒక క్వశ్చన్ వేశారు మన విశాఖపట్నం మన అసెంబ్లీలో, ఏపీ అసెంబ్లీలో ఆయన ప్రశ్న వేస్తే 2014 నుంచి 2019 మధ్యన సుమారు 5,19,000 ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి దివంగత IT minister అయినటువంటి గౌతమ్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సమాధానం. అంటే తెలుగుదేశం పార్టీ సమయంలో 5,19,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మేము 3 సార్లు 2 సార్లు సమ్మిట్స్ కండక్ట్ చేసాం, ఇండస్ట్రీస్ తీసుకొచ్చాం, లూలు గ్రూప్ని తీసుకొచ్చాం, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తీసుకొచ్చాం, అదానీ డేటా సెంటర్ తీసుకొచ్చాం. ఇలాగ IT incubation సెంటర్లో మిలీనియం టవర్స్ కట్టి దాంట్లో అనేక స్టార్టప్ కంపెనీస్ పెట్టించాం. కానీ ఈరోజు మొత్తం అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. ఈరోజు వీళ్ళేదంటే ఒక షో వర్క్ చేస్తూ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అని చెప్పేసి వీళ్ళు పెట్టి కేవలం మీరు అక్కడ గమనించి ఉంటారు, మీరు అందరూ కూడా ఇది గమనించాలి. రిలయన్స్ జియో, రిలయన్స్ అధినేత ఆ రోజు అంబానీ గారు ఆయనకి ఏదో బుక్ ఇస్తే దేనికి బుక్ అని అడిగారు, పట్టుకొని ఫోటో తీసుకున్నారు. మీరు బాగా బాగా గమనించండి. అంటే వీళ్ళేంటంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి గత ప్రభుత్వంలో అయినటువంటి ఎంఓఎల్నే మళ్ళీ వీళ్ళు చూపించి మీరు ఏదో విశాఖపట్నం అభివృద్ధి చేసేస్తున్నాం గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి నానా డబ్బాలు చెప్పారు. ఒక ఇండస్ట్రీ చూపించండి ఈరోజు.
వీళ్ళు ఎంత దారుణం అంటే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ అసలు హైదరాబాద్లో నాకు తెలిసి ఏ విషయం ఇండియాలోని ఒక హైదరాబాద్లోనే ఉంది. అలాంటి సెంటర్ని లోకేష్ బాబు మాట్లాడి తీసుకొచ్చి వాళ్ళ ఆపరేషన్స్ సత్యం జంక్షన్లో వాళ్ళు మొదలుపెట్టారు. మహీంద్రా టెక్ మహీంద్రాలో స్పేస్ తీసుకొని 100 మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తే 100 మందితో వాళ్ళు స్టార్ట్ చేశారు ఆపరేషన్స్. ఒక 20 ఎకరాలు ఎంతో IT పార్కులు ఇచ్చారు. మిథున్ రెడ్డి గారు ఎంపీ గారు ఏం మాట్లాడారండి? ఆ రోజు పార్లమెంట్లో మాట్లాడి అతి తక్కువ రేటుకి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ల్యాండ్ దారాదత్తం చేశారు. ఇది 1000 కోట్ల స్కామ్ అంటే వాళ్ళు వెంటనే ల్యాండ్ సరెండర్ చేసి, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కంపెనీ అది ఇంటర్నేషనల్ కంపెనీ, వాళ్ళ గ్లోబల్ స్టాండర్డ్స్ ఉన్నాయి, వాళ్ళంతా వెంటనే ల్యాండ్ సరెండర్ చేసి మీ ఆపరేషన్ మీకు నమస్కారం అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ ఆపరేషన్ చేసి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయారు. దీనికి బాధ్యులు ఎవరు? దీనికి సమాధానం చెప్పాలి విశాఖపట్నం ప్రజలందరికీ కూడా. లూలు గ్రూప్ వాళ్ళు ప్రపంచంలోనే పెద్ద మాల్ రన్ చేసినటువంటి సంస్థ. వాళ్ళు 2000 కోట్లతో 5000 మందికి వాళ్ళు ఉపాధి కల్పిస్తామని చెప్పారు. 13 ఎకరాలు 10 ఎకరాల ల్యాండ్ ఏపీఐఐసీ ల్యాండ్ బీచ్ రోడ్లో సిఎంఆర్ వాళ్ళ ల్యాండ్ తీసుకొని ఆ ఆల్టర్నేట్ ల్యాండ్ ప్రొవైడ్ చేసి ఒక సింగిల్ ప్లాట్లో వాళ్ళకి ల్యాండ్ ఇస్తే ఆ లూలు గ్రూప్ వాళ్ళతోనే వీళ్ళు బేరసారాలు సాగిస్తే వాళ్ళంటే ఆపరేషన్ క్లోజ్ చేసి వెళ్ళిపోయారు. దాన్ని ఈరోజు లేఅవుట్ చేసి అమ్మేద్దాం అనుకుంటున్నారు. అలాగే మిలీనియం టవర్స్లో, ఇవి తెలుగు మిలీనియం టవర్స్లో అనేక స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయి. అంటే మేము ఒకటే చెప్తున్నాం, వీళ్ళు అభివృద్ధి చేయలేరు, వీళ్ళు కేవలం దండుకోవడానికే వస్తున్నారు. ప్రజలు మళ్ళీ మభ్యపెట్టి మళ్ళీ రాజధాని పేరున ఉత్తరాంధ్ర ప్రజలు మోసం చేయడానికి వస్తున్నారు. ఒక ఇండస్ట్రీ కూడా తేలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.